కార్మికుల హక్కులను కాపాడుకోవడానికే దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపిచ్చినట్లుగా cpm జిల్లా కార్యదర్శి వై యాకయ్య పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున మధ్యాహ్నం 1 గంట సమయంలో cpm పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో peddapalli జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ 2026 మార్చి 18న న్యూఢిల్లీలో జరిగిన నేషనల్ వర్కర్స్ కన్వెన్షన్ 2025 మే 20న సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చిందని, ఈ సమ్మెకు మన జిల్లాలో జయప్రదం చేయాలంటూ ప్రజలకు, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తుందని పేర్కొన్నారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ నాయకత్వంలోని ఏ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు మరియు కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలకు మరింత దూకుడుగా అమలు చేస్తుందని, కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా 100 సంవత్సరాల్లో సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను ముందుకు తెచ్చిందని, వీటికి వ్యతిరేకంగా గత 5 ఏళ్లుగా కార్మిక వర్గం ఆందోళన పోరాటాలతో లేబర్ కోడ్ల అమలును గత 5 సంవత్సరాలుగా నివారించగలుగుతున్నామని, నేడు వాటిని అమలు చేసి కార్మిక హక్కులను పూర్తిగా హరించే ప్రయత్నం చేస్తుందని, 2025-26 బడ్జెట్ తమ కార్పొరేట్కు అనుగుణంగా కేటాయింపులు చేసిందని, సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టిందని, సామాన్యులపై భారాలు మోపి కార్పొరేట్ గుత్త సంస్థలకు, పెట్టుబడిదారులకు వేల కోట్ల రాయితీలు ప్రకటించిందని, నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, అసమానతలు, ఆరోగ్య రక్షణ లాంటి ప్రాథమిక సమస్యలను పట్టించుకోకపోగా ఈ సమస్యలను మరింతగా తీవ్ర రూపం దాల్చే విధంగా విచక్షణ రహితంగా అమలు చేస్తుందంటూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వెనక్కి కొట్టేందుకే భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను రక్షించుకునేందుకు రాష్ట్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్లు 2025 మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని నిర్ణయించాలని పేర్కొన్నారు. ఈ సమ్మెను విజయవంతం చేసేందుకు అందరూ ముక్తకంఠంతో ముందుకు రావాలని cpm peddapalli జిల్లా కార్యదర్శి వై యాకయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎర్రవెల్లి ముత్యంరావు, cpm పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కల్లపల్లి అశోక్, సిపెల్లి రవీందర్, నాయకులు జిల్లాల ప్రశాంత్, మోదుంపల్లి శ్రావణ్ కుమార్, నవీన్, సందీప్, సూరత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన మిత్రులకు, విలేకరుల మిత్రులకు cpm పార్టీ peddapalli జిల్లా కమిటీ తరపు నుంచి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ నెల 20 తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతం చేయాలని cpm పార్టీ peddapalli జిల్లా కమిటీ పూర్తిగా మద్దతును ప్రకటిస్తుంది, సంఘీభావాన్ని తెలియజేస్తుంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఇవాళ మతోన్మాదులకు అనుకూలంగా, పెట్టుబడులకు అనుకూలంగా, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా గత 100 సంవత్సరాల క్రితం సమరశీల పోరాటాలు నిర్వహించి 29 కార్మిక చట్టాలను సాధించుకున్న వాటిని ఇవాళ పెట్టుబడులకు అనుగుణంగా వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకురావటం కోసం కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉంది. గత 5 సంవత్సరాల నుండి భారతదేశ వ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం పెద్ద ఎత్తున 29 చట్టాలను మార్చకూడదు, వాటి స్థానంలో కార్మిక వ్యతిరేకమైన 4 లేబర్ కోడ్లను తీసుకురావద్దని ఇవాళ భారత కార్మిక వర్గం 5 సంవత్సరాల కంచి పోరాటం చేసినప్పటికీ తిరిగి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గ హక్కులను కాలరాస్తానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ స్థితిలోనే భారతదేశంలో ఉండే కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, మేధావులు, వాటికి మద్దతుగా ఇవాళ కార్మిక కర్షకులు అందరూ కూడా ఇవాళ ఈ లేబర్ కోడ్ను మార్చాలి, 29 చట్టాలే ఉంచాలని ఈ నెల 20 తారీఖు నాడు సమ్మెకు పిలిపించింది.